దామరచర్ల మండలం ఇర్కిగూడెం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న మాజీ మండల ఉపాధ్యక్షులు కూరాకుల ప్రభురావు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
జై శ్రీరామ్. నమస్కారం.
మీరు మాజీ మండల ఉపాధ్యక్షులుగా పనిచేశారు, ఇప్పుడు పార్టీ జిల్లా సీనియర్ నాయకుడిగా పని ఉన్నారు. మీరు బీజేపీ పార్టీని ఎలా బలోపేతం చేశారు? పార్టీ కోసం ఎలాంటి కృషి చేశారు మీరు?
జనంలోకి ఆ మోడీ గారు పథకాలని జనంలోకి తీసుకుపోయి జనాన్ని మంచిగా తెలిపి అభివృద్ధి చేసి పార్టీని బలోపేతం చేయాలనేది మా అభిప్రాయం, మా కృషి.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న పథకాలు, సంక్షేమ అభివృద్ధి మీ మారుమూల గ్రామానికి కానీ మీ మండలానికి ఎలా అందుతున్నాయి?
మాకు బ్రహ్మాండంగా అందుతున్నాయి. మోడీ గారి ప్రభుత్వం బ్రహ్మాండంగా ఉంది. పదకొండు సంవత్సరాల పాలనలో ఆయన నెంబర్ వన్గా చేసుకుంటూ వస్తుండు. ఆ అన్ని పథకాలు కూడా మొత్తం ప్రతి గ్రామానికి, ప్రతి ఎలి మూల ఉన్న విలేజ్కి కూడా అందినాయి. బ్రహ్మాండంగా ఉంది, పరిపాలన బాగుంది మోడీ గారిది.
ఇప్పుడు కేంద్రం ప్రవేశపెట్టిన పథకాలు ఏమేమి పథకాలు అందుతున్నాయి మీ మారుమూల గ్రామానికి?
మాకు కిసానా పథకం రైతుది సంవత్సరానికి ఆరు వేల రూపాయలు ప్రతి రైతుకి అందుతున్నాయి. వాళ్ళు కూడా మాకు చెప్పడం జరిగింది. మేము వాళ్ళకి రాని వాళ్ళకి కూడా మేము వాళ్ళని ఆ వేడు మేడం దగ్గరికి పోయి వాళ్ళకి ఎందుకు రావట్లేదు అడిగి కొన్ని రాని వాటిని కూడా మేము సరిచేసి వాళ్ళకి మంచిగా ఇది చేసుకుంటూ వస్తున్నాం మేము.
మీ గ్రామానికి కేంద్ర ప్రభుత్వం నిధులు గ్రామ అభివృద్ధికి ఎలాంటి నిధులు వస్తున్నాయి కేంద్రం నుంచి వచ్చే నిధులు?
మాకు శ్మశానం వాటిక, టంపు యార్డు, గ్రామ పంచాయతీ ఆఫీసు, ఇరవై లక్షల రూపాయల గ్రామ పంచాయతీ ఆఫీసు మా కే కేంద్రం గవర్నమెంట్ అందించింది. తీసుకున్నారు శుభ్రంగా. పేరు లేదు, ఊరు లేదు. అదేంటంటే KCR కట్టించినారని చెబుతున్నారు. కేంద్ర గవర్నమెంటు ఇచ్చింది, లాస్ట్కి వచ్చేలా KCR కట్టించినాడని జనం చెబుతున్నారు. ఆ మిషన్ భగీరథ అది కేంద్రం నుంచి ఇంటింటికి నల్లా ఇయ్యమంటే వీళ్ళు వచ్చేసి మోడీ గారు అదే మన ఈ KCR నల్లా, KCR నీళ్ళు, KCR వాటర్ ఇలా చెప్పుకుంటూ రావడం వల్ల మనకి పార్టీకి చాలా ఇబ్బంది అవుతుంది. బియ్యం ఎనభై రెండు శాతం బియ్యం కేంద్రం నుంచి సబ్సిడీ ఇస్తుంటే మేము ఇస్తున్నాం సన్న బియ్యం అని వీళ్ళు చెబుతున్నారు. వాళ్ళు ఇచ్చేది ఒక కేజీ, మా కేంద్ర గవర్నమెంట్ ఇచ్చేది ఐదు కేజీలు. ఐదు కేజీలు ఇస్తే ఒక నరేంద్ర మోడీ గారు ఒక ఫోటో లేదు, ఒక ఆధారం లేదు, ఏది లేదు. ఆ రకంగా చేసుకుంటూ వస్తుంది congress ప్రభుత్వం.
ఇప్పుడు కేంద్రంలో బీజేపీ అధికారంలో రావడానికి మూడోసారి కూడా రావడం జరిగింది, మరి ఎలా సాధ్యపడింది అంటారు?
అది వాళ్ళ సాయశక్తులతో ఆ నరేంద్ర మోడీ గారు ఏంది, నితిన్ గడ్కరీ గారు ఏంది, అమిత్ షా గారు ఏంది, యోగి గారు ఏంది, వీళ్ళు రకరకాలుగా వాళ్ళు కష్టపడి కృషితో ఈ పార్టీని మూడోసారి బలోపేతం చేయడానికి కారణం వాళ్ళే.
మీరు బీజేపీ పార్టీ క్షేత్రస్థాయిలో ఎందుకు పుంజుకోలేకపోతుంది, గ్రామ స్థాయిలో ఎందుకు బలపడలేకపోతుంది?
ఇదే చెబుతుంటుంది కదండి. ఇప్పుడు ఎట్టుంది, ప్రతి పథకం కూడా ఇస్తుండ్రు కేంద్ర గవర్నమెంట్, కానీ రాష్ట్ర గవర్నమెంట్ మేము ఇస్తున్నాం మేము ఇస్తున్నాం చెప్పుకుంటే ఇక్కడ ఉన్న జనానికి ఏమర్థం అవుతుంది, వాళ్ళే ఇస్తుండ్రేమో అన్నట్టుగా పోతుంది.
మరి మీరెందుకు చెప్పుకోలేకపోతున్నారు?
మేము ప్రతి గ్రామం ప్రతి గడపకు చెబుతున్నాం. ఏదంటారు చూడు అట్టుంది ఇక్కడ కొత్త నీళ్ళు పోయి కోత నీళ్ళు అని ఆడు పోయేలకి వీళ్ళు వీళ్ళు పోయేలకు వాళ్ళు వాళ్ళు వచ్చేళ్ళకే మనం ఏది చెప్పినా వాళ్ళకి ఎక్కే పరిస్థితి తగపట్టల్లా. ఇప్పటికే చాలా వరకు గ్రామాలలో గ్రౌండ్ లెవెల్లో చాలా మార్పులు తీసుకొచ్చినాం. రేపు ప్రతి గ్రామంలో ఒక జెండా కార్యక్రమం పెట్టినాం. ఆ జెండా ఆవిష్కరణ చేయాలనేది ఒక ఆలోచన మాలో ఉంది. మంచి అభివృద్ధిలో దేశపాల పార్టీ అనేది మాకుంది. నరేంద్ర మోడీ గారు ఇచ్చిన పథకాలు ఒకటా రెండా ఇరవై నాలుగు పథకాలు ఇచ్చారు, కానీ తింటుండ్రు, ఆయన పేరు చెప్పటం లేదు. ఇలా వాస్తవంగా చెప్పాలంటే విశ్వకర్మ యోజన ఏంది, వనితా కార్డు ఏంది, ఆరోగ్య ఇంకోటి కార్డు, ఇట్లాంటివి మొత్తం వాళ్ళు ఇస్తున్నారు. కానీ వీళ్ళు లాస్ట్కి వచ్చేళ్ళకి మేము ఇస్తున్నారని చెప్పుకోవటం ఏర్పడుతుంది.
ఆయుష్మాన్ భారత్ అమలవుతుందా?
ఆయుష్మాన్ భారతి ఐదు లక్షల రూపాయలు మన కేంద్ర గవర్నమెంటు సెట్ చేసింది. రాష్ట్ర గవర్నమెంట్ ఇచ్చింది లేదు, సచ్చింది లేదు, మేము పది లక్షలు ఇస్తున్నాం, మీ ఐదు లక్షలు మాకు అవసరం లేదు. ఆయన ఇచ్చింది లేదు, పెట్టింది లేదు. ఐదు లక్షలు ఇచ్చి కార్పొరేట్ హాస్పిటల్లో చూపించుకోమని కేంద్ర గవర్నమెంట్ చెబుతుంది. ఈ రాష్ట్ర గవర్నమెంట్ ఏడకొచ్చేళ్ళకే మాకొద్దు, మేమే పది లక్షలు ఇస్తున్నాం అనేది వీళ్ళు చెబుతుండ్రు. ఇలా మార్పులు చేర్పులు అవుతుంది ఏడకొచ్చేళ్ళకి.
ఇప్పుడు బీజేపీలో ఉన్న సీనియర్ నాయకులు అయినా కూడా, ఇన్ఛార్జీలు అయినా కూడా ఓట్ల టైంలో మాకు అవపడుతున్నారు తప్ప మిగతా ప్రజా సమస్యలు కానీ ప్రజలకు ఇబ్బందులు వచ్చినప్పుడు అందుబాటులో ఉండలేరని ప్రజలు అంటున్నారు. దీనిపై మీరు ఒక సీనియర్ నాయకులు ఏం చెప్తారు?
ప్రజలు ప్రతి ఒక్కరిని అంటూనే ఉంటారు, ప్రతి నాయకులను అంటూనే ఉంటారు. బీజేపీ నుంచి ప్రతిదీ తీసుకుంటూనే ఉంటారు, ప్రతి ఒక్కటి వాళ్ళకి అందుతూనే ఉంది. కాకపోతే వాళ్ళకి సరైన వాళ్ళు బీజేపీ అనేది ఏందనే సంగతి జనానికి తెలుసు, నాయకులకు తెలుసు. ఇంత మంచి పనులు ఇటువంటి నాయకుడు మనకు దొరకడనే ఉద్దేశం కూడా జనానికి తెలుసు. కాకపోతే ఏంటంటే జనం కొంతమంది ఇటు కొంతమంది అటు మాట్లాడతారు. యాక్జెట్గా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం బ్రహ్మాండంగా ఉంది, మంచిగా చేస్తుండు అనేది జనంలో ఉన్న స్పందన కూడా. సరే, ఎవరో వాళ్ళు గిట్టనోళ్ళు, పార్టీ లేనోళ్ళు, పార్టీ కానోళ్ళు చెప్పొచ్చు.
ఇక్కడ మీకు దామరచర్లలో చుట్టుపక్కల సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఇప్పుడు వీర్లపాలెంలో Yadadri thermal power plant project వచ్చింది.
ఎలా
ఇక్కడ స్థానికులకు భూములు కోల్పోయినప్పుడు భూ నిర్వాసితులకు వాళ్ళకు నష్టపరిహారం అందలేదట. ఇక్కడ స్థానిక యువతకు ఉద్యోగాలు కూడా కల్పిస్తలేరట. మరి మీరు మీ బీజేపీ పార్టీ పక్షాన ఎలాంటి పోరాటం చేస్తున్నారు? మరి వారికి స్థానికులకు ఉద్యోగ కల్పన విషయంలో ప్రభుత్వాలపై ఎలాంటి ఒత్తిడి తీసుకొస్తున్నారు మీరు?
మేము ఆల్రెడీ దీని గురించి ధర్నాలు చేసినాం, ఎంఆర్ ఆఫీస్ కాడ కూకున్నాం, ఒక రెండు మూడు రోజులు ధర్నాలు పెట్టినాం. ఏం చేసినా ప్రభుత్వం వాళ్ళదైంది, మనం ఏం చేయలేకపోతున్నాము. మా సాయశక్తుల వాళ్ళకి జనానికి సాయం చేయాలి, వాళ్ళకి భూమి పోయిన వాళ్ళకి జాబ్ కావాలి అనే ఉద్దేశం మీద మేము చాలా పోరాడాం. కానీ ప్రభుత్వం మన చేతిలో లేదు. వాళ్ళు ఏది చేసినా వాళ్ళదే ఇది అవుతుంది, వాళ్ళదే జరుగుతుంది ఇక్కడ.
యువత కూడా బాగా చదువుకున్న వాళ్ళు, మంచి చదువు చదువుకున్న వాళ్ళు ఈ స్థానికంగా ఉన్నారంట. వాళ్ళకు ఉద్యోగ కల్పనలో కల్పించలేకపోతున్న ఇక్కడ స్థానిక ఫ్యాక్టరీలు. మరి కారణం ఏమై ఉంటుంది? ఎందుకు అక్కడ జాప్యం జరుగుతుంది?
కారణం అంటే ప్రతిపక్ష పార్టీలు డబ్బుల్లోకి వాళ్ళ కాడ పావలా బేడ తీసుకోవటం, దీన్ని క్యాన్సిల్ చేయటం, వాళ్ళకేం మేము చెబుతున్నాం అంటాం, ఈ రకంగా చేసుకుంటారు కాబట్టి ఇది ఈడకాడికి వస్తుంది. యువకులు ఉండరు, చదువుకున్న వాళ్ళు ఉండరు, చాలా మంది ఉండరు ఉద్యోగాలు లేక. మేము కొన్ని కొన్ని ప్రైవేట్ తరఫున మా చేతనైన వరకు ఏదో మా నాయకులను పట్టుకొని ఒక నాలుగైదు కల్పిస్తున్నాం గ్రామానికి. వాళ్ళేదో చేసుకుంటా వెళ్తుండ్రు.
మరి మీ మీ పార్టీ పక్షాన ఎమ్మెల్యే గారి దృష్టి కానీ ప్రభుత్వం దృష్టి తీసుకపోలేదా మీరు?
మేము చాలాసార్లు దేశపోయినాం, దాని మీద పోరాడినాం, అన్ని రకాలుగా చేసుకుంటూ వస్తున్నాం వస్తున్నాం కానీ మరి ఇక ప్రభుత్వం మంది లేనప్పుడు చూద్దాం చూద్దాం అనుకుంటూ వస్తారు మా వాళ్ళు కూడా. రేపు ఏదైనా ఉన్నా ఈ చాలా మందిని ఈ సంవత్సరంలో ఇంటర్మీడియట్ కానీ ఏదన్నా పెద్ద అటు ఇటు కాని వాళ్ళని మొత్తాన్ని స్కూళ్ళలో జారపడం, ఏదో వాళ్ళను వీళ్ళను పట్టుకొని మా గ్రామంలో కానీ దామరచర్ల మండలంలో కానీ చేసుకుంటూ వస్తున్నాం.
ఇప్పుడు గత పదేళ్ళలో ఎలాంటి అభివృద్ధి జరిగింది ఇక్కడ?
ఈ చెబుతుంది అంటే ఈ గ్రామ పంచాయతీ కానీ, శ్మశాన వాటికి కానీ, స్టంప్ యార్డ్ కానీ, రోడ్లు కానీ అన్నీ నరేంద్ర మోడీ గారు కేంద్ర గవర్నమెంట్ ఇస్తుంది. పేరు వాళ్ళు చెప్పుకుంటారు.
ఇప్పుడు congress పార్టీ ఎట్లా ఆరు గంటలు ఎట్లా అమలు అవుతున్నాయి మీకు?
ఆరు గ్యారెంటీలు అందిన వాళ్ళకి అందినాయి, అందని వాళ్ళకి అందలేదు. అందిన వాళ్ళకి వాళ్ళకి ఆ పార్టీలో ఉండేవాళ్ళు కొంతమందికి అందినాయి, కొంతమంది పాయ వాడు మన పార్టీ కాదులే పక్కకు పెట్టమంటే చాలా మంది ఈ రకంగా చేసుకుంటూ వస్తారు.
ఇటీవల ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు పంపిణీ జరిగింది. పేదల నిరుపేదలకు అంద అందుతున్నాయా మరి?
ఇక అట్టనేనండి, అందే వాళ్ళకి అందుతున్నాయి, అందని వాళ్ళకి అందట్లేదు. అది
అంటే పార్టీలకు అతీతంగా పేదల నిరుపేదలకు ఇస్తలేరా?
పేదల కంటే ఇక వాస్తవం కంటే మరి ఇక KCR పదేళ్ల పరిపాలన కూడా ఇవ్వలేదు, కొద్దిగా congress వచ్చినాక ఇస్తుందని చెబుతున్నారు. మరి అది ఎక్కడికి నిజమా ఎక్కడికి ఇది అనేది మనకు తెలియదు.
ఇప్పుడు మీకు ఇక్కడ మీ స్థానికంగానే ఉన్న నాయకులకు కొంతమంది పార్టీ ఇక్కడ బీజేపీ పార్టీ అయితే ఇటు అటు BRS అని పార్టీలు అంటే పార్టీ కార్యకర్తలకు తీసుకుంటూ వేరే పార్టీ వాళ్ళకి అయితే వస్తలేవు. అంటే పేదలు ఎవరైనా కూడా పేదలే కదా, పార్టీలకు అతీతంగా ఇవ్వాలి. పార్టీలకు అతీతంగా పథకాలు అందుతున్నాయా?
వాళ్ళ అమ్మటి ఉండోళ్ళకి వాళ్ళమ్మటి నాయకులకి అందుతున్నాయి అనేది జనం స్పందన.
ప్రస్తుతం ఈ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం నుంచి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఎలాంటి డెవలప్మెంట్ అభివృద్ధి జరుగుతుంది?
ఇక ఆయన ఏం మాకైతే ఏం అభివృద్ధి వచ్చినట్టు ఏం పెద్దగా ఏమి ఆలోచన ఒకటి ఏం లేదు. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఏదో రేషన్ కార్డులు, సన్న బియ్యం ఇట్లా చెప్పుకుంటూ వస్తారు.
మరి ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు?
ఎమ్మెల్యే గారా? ఎమ్మెల్యే గారు వస్తుంటాడు పోతుంటాడులే, ఆయన వస్తుంటాడు.
ఇక్కడ ఈ దామరచర్ల కానీ వాడపల్లి కానీ సరిహద్దు ప్రాంతం ఇది. ఇక్కడ నుంచి డ్రగ్స్ కానీ మద్యం కానీ ఎక్కువ మత్తు పదార్థాలు అక్రమ రవాణా జరుగుతుంది అంటున్నారు. యువత కూడా వాటికి బానిస అయిపోయి కూడా వారి కుటుంబాలు చిన్న భిన్నం అవుతున్నాయి. ఇక్కడ నిఘా వ్యవస్థ ఎట్లా ఉంది? ఎలాంటి భద్రత ఉందంటున్నారు?
ఇక్కడ భద్రత ఒక రకంగా బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే ఎవడంతటి వాడు తెచ్చుకోవడం, తాగటం ఇట్లాంటివి జరుగుతూనే ఉన్నాయి. సాధ్యమైనంత వరకు నడుస్తున్నాయి.
మరి యువతకు మార్పు రావాలన్నా, యువతకు ఉపాధి అవకాశాలు కల్పన, యువతకు ఏం చెప్పదలుచుకున్నారు?
యువతకి ఉపాధి కల్పించాలంటే ఉద్యోగాలు కల్పించాలి. ఉద్యోగాలు కల్పిస్తే ఇవన్నీ మానుకుంటారు. మెయిన్ ఈ ప్రభుత్వం అనేది అందుబాటులో తీసుకొచ్చి ఆ యువతను అనేది జాగ్రత్తగా చేస్తే వాళ్ళు ఇట్లాంటి పనులు చేయకుండా ఉంటారు.
ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు శాతం బీసీలకు బీసీ బలు అసెంబ్లీలో ప్రవేశపెట్టి దాన్ని తీర్మానం చేసి కేంద్రాన్ని పంపారు. కేంద్రం అడ్డుపడుతుంది, కేంద్రం నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ ఇస్తలేదు అంటుంది congress పార్టీ ఆరోపణ చేస్తుంది. దీన్ని మీరు ఒక పార్టీ సీనియర్ నాయకులు ఏం చెప్తారు మీరు?
అది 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 తప్పు తప్పు అంటే నలభై రెండు శాతం కనుక Revanth reddy గారు కనుక ఇస్తే కేంద్ర గవర్నమెంట్ కూడా ఓకేనంటుంది. ఇప్పుడు ఇష్టమై ఇస్తే కాదనేది ఎవరు, పెడతానంటే తిన్నది ఎవరు? ఇప్పుడు ఎటు మన తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ అరవై శాతం అరవై మూడు శాతం బీసీ ఉంది. బీసీలో నలభై రెండు శాతం ఇస్తానంటే మా ప్రభుత్వం మనకి ఎందుకు వద్దంటే కేంద్ర గవర్నమెంట్ కూడా ఇచ్చేయమని చెప్పుద్ది. ఆయన బీసీని ముఖ్యమంత్రి చేయాలనే కదా నరేంద్ర మోడీ గారు ఆలోచన కూడా. బీసీ ముఖ్యమంత్రి కావాలి, బీసీ ముఖ్యమంత్రి తెలంగాణ చేస్తా అని ఆయన వాగ్దానం చేస్తూనే ఉండే ఆయన ఎందుకు అడ్డపడతాడు?
మరి మొన్న అధ్యక్ష మార్పులు జరిగింది, కొత్త అధ్యక్షుని ఎన్నుకున్నారు. ఈటల రాజేందర్ బీసీని అధ్యక్షం చేస్తాననుకున్నారు, మరి మళ్ళీ ఏం జరిగింది?
అది వాళ్ళకి అది కేంద్ర గవర్నమెంట్ ఏం ఆలోచించిందో ఏందో అది అధిష్టానం చేసింది, ఏం చేసింది, సీనియర్ని పట్టింది. ఆయన కొద్దిగా ఆర్ఎస్ఎస్ అనే ఆలోచన ఒకటి ఉంది. ఇట్లాంటి చిన్న చిన్న ఆలోచన వాళ్ళకి. ఇది మనం చిన్నోళ్ళం అండి, అంత పొడుగు ఆలోచన చేయాలంటే మనం కాదు. కానీ అది అధిష్టానం ఏది చేసినా వాళ్ళు ఎవరు నిలబెట్టినా పార్టీకి అయితే మేము పనిచేయాలి, అతిథిగా ఉండాలి అనేది మా భావన.
మీకు ఇక్కడ రాష్ట్రం నుంచి దాదాపు ఎక్కువ బాగానే అంటే ఎమ్మెల్యేలు గెలిపించడం జరిగింది, ఎనిమిది మంది ఎంపీ ఎంపీలను గెలిపించడం జరిగింది. గెలిపించినా కూడా కేంద్రం నుంచి నిధులు తీసుకురావట్లేరు బీజేపీ ప్రజాప్రతినిధులు అని congress ఆరోపణ చేస్తుంది. దీన్ని
లేదు లేదండి, కేంద్రం నుంచి మా కిషన్ రెడ్డి గారు కానీ, బండి సంజయ్ గారు కానీ, సంజయ్ కుమార్ గారు కానీ వాళ్ళు చేయిస్తూనే ఉన్నారు, తెచ్చే తెస్తూనే ఉన్నారు. కాదు ఎక్కడికి వచ్చేళ్ళకి ఇవ్వట్లేదు అంటారు. మనం నాలుగు వందల కోట్లు నాలుగు వందల డెబ్బై కోట్లు రోడ్లకి ఇది చేసింది. మరి అది ఇవ్వందే వీళ్ళందరూ ఏం చేస్తారు? కేంద్రం ఇస్తేనే కదా వీళ్ళు చేసేది. కేంద్రం ఎందుకు ఇవ్వట్లేదు? కాకపోతే ప్రతిపక్షం కాబట్టి చెప్పుద్ది అట్లా.
ఇప్పుడు మీ మండలంలో కానీ మీ గ్రామంలో కానీ రోడ్ల సమస్యలు చాలా ఇబ్బంది ఉంది, పారిశుద్ధ సమస్యలు కొట్టుమిట్టాడుతున్నాయి అంటున్నారు ప్రజలు అంటున్నారు. మరి దీనిపై మీరేమంటారు?
రెడ్లు అంటే ప్రభుత్వం ఇప్పుడు ఉన్న ప్రభుత్వం చూడాలి, ఇప్పుడు ఉన్న స్థానిక ఎమ్మెల్యే ఉండడు, ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే చూడాలి. అది ఏదో చూసి ఇదే మేము ఆల్రెడీ దీని మీద కొంచెం ఇదిగానే చేస్తున్నాం, దీన్ని పోరాడుతున్నాం, ప్రతి విషయాన్ని తీసుకుపోతున్నాం, దాన్ని చేయాలని ఎంఆర్ఓ ఆర్డీఓతో ఎమ్మెల్యే గారితో కూడా ద్వారాగా మేము చెబుతున్నాం, చేస్తాం అంటున్నారు. అది నడిచిపోతూనే ఉంది. వాళ్ళు వచ్చి ఇప్పుడు మినిమం పద్దెనిమిది నెలలు ఇరవై నెలలు అవుతుంది. ఏదో రోజుకు రోజు గడుపుతూనే ఉండరు, వెళ్ళిపోతూనే ఉంది.
ఇప్పుడు సర్పంచుల కాలం మూసి పద్దెనిమిది నెలలు కావస్తుంది. స్పెషల్ ఆఫీసర్ పాలన ఎలా ఉంది మీ గ్రామంలో, మీ మండలంలో?
ఇక ఎట్లుంటుంది, దాని ఓడు లేకపోతే దరి పట్టుకొని ఆడవమని. ఇక దానికి ఎవరు ఏంది, ఇన్ని రోజులు ఉండే వాళ్ళకే ఇప్పుడు ఆ కార్యదర్శి వాళ్ళు ఏదో నడుపుతున్నారు, అట్ట అట్ట నడుపుతుంది. వాటర్ కానీ డ్రైనేజీ కాలువలు కానీ దానికి సర్పంచ్ ఇస్తే దాని వాడు ఉంటాడు కరెక్ట్గా. మనం పోయి ఎందుకు చేయటం లేదని మనం ప్రశ్న అడగటానికి బాగుంటుంది. అసలు ఇంతవరకు స్థానిక ఎన్నికలే నువ్వు వదలపోతుంది, ఎవరిని అడగాలి మేము గ్రామంలో? అట్టా ఇబ్బంది అవుతుంది.
స్థానిక సంస్థల పాలనా వ్యవస్థ లేకపోవడం వల్ల కేంద్ర నిధులు ఆగినాయి అంటున్నారు, అది వాస్తవేనా?
అది వాస్తవమే. మరి ఉంటేనే కదా నిధులు వచ్చేది. మరి రాంది నీకు ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి, ఎవరు దాన్ని అమలు చేయాలి, ఎవరు దీన్ని నిధులు ఇప్పుడు ఖర్చు ఎట్ట పెట్టాలి నిధుల్ని అనేది కావాలంటే మనకంటూ ఒకటి ఉండాలి కదా. ఒక సర్పంచ్ ఉంటే ఆ సర్పంచ్ ద్వారా వస్తాయి.
మరి మీరు భవిష్యత్తులో ఇక్కడ తెలంగాణలో అధికారం వచ్చే అవకాశం ఉందా?
ఈసారి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా ఈసారి ఏ జెండాగా మారి బీజేపీ అధికారంలోకి వస్తుంది, ఖచ్చితంగా వస్తుందని ప్రజలు చెబుతున్నారు, మేము చెబుతున్నాం, మా నమ్మకం చెబుతుంది.
మరి అంటే మీరు అభివృద్ధి అంటే ఇప్పుడు ప్రభుత్వం ఇక్కడ congress ఉన్నది, ఎలా సాధ్యమవుతుంది మరి?
జనమే మార్పు. ఒకప్పుడు టీఆర్ఎస్ వస్తుందని మనకు తెలియదు, తర్వాత మళ్ళీ టీఆర్ఎస్ పోయి congress వస్తుంది అనేది కూడా మనకు తెలియదు. ఇట్టనే మా బీజేపీ కూడా రాదనేది గ్యారంటీ లేదు కదండి, రావచ్చు.
మరి ఇటీవల అంటే నిన్న నిన్నగాక మొన్ననే రా రాహుల్ గాంధీ గారు ఎక్కడ ఏ ఎలక్షన్ జరిగినా కూడా ఈసీ తోటి కుమ్మక్కయి ఆ ఓట్ల గల్లంతు చేసి బీజేపీ అధికారంలోకి వస్తుందని ఆరోపణలు చేశారు. మరి మీరు ఒక బీజేపీ సీనియర్ నాయకుడిగా ఏం చెప్తారు మీరు ప్రజలకు?
ఆయన ఏదో చెబుతుడు, ఆయన ఏదేదో మాట్లాడుతుడు. బాంబేలో ఆత్మదాడి జరిగినప్పుడు ఆర్ఎస్ఎస్ వాళ్ళు చేశారు అన్నాడు, అది కోర్టుకు వేసారు. అది లాస్ట్కి ఏం తేలింది? ఆర్ఎస్ఎస్ అనేటోడు ఎవడైనా సరే హిందూ అనేటోడు అట్లాంటివి చేయడు, చేయలేడు కూడా. అది ఏం చేసినా దానికి సాధ్యమయ్యే మనుషుల వరకే చేయగలుగుతారు వాళ్ళు. ఆ జనం వేరు, ఆ కథ వేరు. రాహుల్ గాంధీ వాళ్ళు చెప్పగానే అది ఎట్టయిద్దండి, కాదు కదా.
భవిష్యత్తులో ఇక్కడ తెలంగాణ నుంచి బీసీని ముఖ్యమంత్రిగా చూడొచ్చు అంటారా మీ పార్టీ నుండి?
మరి ఇక చెప్పటం అయితే ఖచ్చితంగా చెప్పాడు, అన్నమాట వాళ్ళు తప్పరు. ఖచ్చితంగా ఏజెండాకు మారాల్సిందే. వస్తే బీజేపీ బీజేపీ ప్రభుత్వం కనుక వస్తే వస్తుంది. ఇది వస్తే మటు ఖచ్చితంగా బీసీ ముఖ్యమంత్రిని మన పార్టీ తరఫున చేస్తారనేది ఒక నమ్మకం.
సార్, మీ దామరచర్ల మండలంలో కానీ చుట్టుపక్కల గ్రామాల్లో కానీ ఈ బెల్ట్ షాప్ల వల్ల చాలా వరకు ఇబ్బందుల పాలవుతుండ్రు ప్రజలు, మహిళలు, తా తాగుడు బానిస ఎన్నో కుటుంబాలు ఆగమవుతున్నాయి. ఎవరు గత ప్రభుత్వం నియంత్రించలేకపోతే ఇప్పుడు కూడా అవి విచ్చలవిడిగా కొనసాగుతున్నాయి అంటున్నారు. వీటి నియంత్రణకు మీ పార్టీ పక్షాన మీరు ప్రజలకు ఎలాంటి సా అంటే చేదోడు వాదుగా ఉంటున్నారు మీరు?
ఇప్పుడు మేము దీని గురించి చాలా బెల్ట్ షాపులు స్ట్రైక్ చేసి ఆపించాము. కానీ గత ప్రభుత్వం ఇప్పుడు అది పోయిన ప్రభుత్వం కానీ ఇప్పుడు ప్రభుత్వం కానీ వాళ్ళే పర్మిషన్లు ఇచ్చి నడిపిస్తున్నారు. మరి దానికి ఏం చేయలేము కదా మనం. మేము మా స్థాయి కొంత చెబుతున్నాం, ఇది కరెక్ట్ కాదు. మత్తు అనేది ఒక ఇరవై ఒక సంవత్సరం లోపోడికి కూడా ఇవ్వద్దు, మందు ఇవ్వద్దు అని కూడా మేము చెబుతున్నాం. కానీ వాడంతటికి వాడు తాగుతుండు వస్తుండు, ఎక్కువ అయిపోయింది.
త్వరలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి. ఎలక్షన్ ఏదైనా కూడా ప్రజలను ప్రలోభాలకు గురి చేస్తున్నాయి రాజకీయ పార్టీలు. అది మద్య మద్యం ఇచ్చో, డబ్బు ఇచ్చో, ఎర ఏదో ఒకటి ఎర చేస్తున్నారు. ఓటర్లను అలాంటి అవకాశాలకు ప్రలోభాలకు గురి కాకుండా ఉండాలంటే మీరు ఒక పార్టీ సీనియర్ నాయకుడిగా, స్వామిడిగా మీకు పేరుంది. ప్రజలకు, ఓటర్లకు మీరు ఏం చెప్తారు? మీరు మీ పార్టీ పక్షాన
మేము ఏం చెబుతున్నాం, మీరు డబ్బులు తీసుకోవద్దు, మందుకు లోపడొద్దు, మీరు తాగి భార్య పిల్లలకు దూరం అయిపోవద్దు, మీకు ప్రభుత్వం ఏది అనుకూలంగా ఉంటే దానికి ఓటేసుకోండి, మీకు ఏదైతే మంచిగుందో దాన్ని ఇది చేసుకోండి అని మేము చెబుతున్నాం. మా పార్టీ తరఫున కూడా మేము మా యూత్ కూడా అందరికి కలిసి చెప్పటం, నరేంద్ర మోడీ గారు పథకాలు జనంలోకి తీసుకుపోవటం, ఆయన ఏమి ఇచ్చిండు ఎట్టా ఏంది అనేది. ఆ విశ్వకర్మ కిట్లు మా విరికిగూడానికి పది కిట్లు వచ్చినాయి. ఆ పది కిట్లు కూడా అందరికి ఎవరెవరు పనిచేసినాం. లోన్లు వచ్చినాయి, ఏడెనిమిది లోన్లు వచ్చినాయి. విశ్వకర్మ లక్ష రూపాయలు ఇచ్చిండు, అది కూడా ప్రజలకు అందజేసినాం.
ఎలాంటి నాయకుని అనుకుంటే గ్రామాలు కానీ మండలాలు కానీ దేశం అభివృద్ధి చెందుతుంటారు? ఎలాంటి నాయకుడిగా అవసరం?
నాయకుడు అనేటోడు నీతిగా నిజాయితీగా ఉండేటోడు ఎవరన్నా కానీ ఉండాలి, అభివృద్ధిలోకి తీసుకురావాలి, అదండి మా కోరిక.
ఇప్పుడున్న ప్రస్తుత రాజకీయాలు కుటుంబ రాజకీయాలు అయిపోయినాయి, వారసత్వ రాజకీయాలు అయిపోయినాయి, డబ్బు రాజకీయాలు అయిపోయినాయి. ఎవరైతే డబ్బులు ఉన్నారు ఇప్పుడు మొదటి నుంచి జెండా మోసి కష్టపడ్డ వాళ్ళకు ప్రాధాన్యత లేదు. మధ్యన వచ్చి అంటే పార్టీ మారి పార్టీ మారి వచ్చిన వాళ్ళకు, డబ్బు సంచులు ముట్ట చెప్పిన వాళ్ళకి అధికారం కానీ వాళ్ళే నాయకులు అవుతున్నారు, ప్రజాప్రతినిధులు అవుతున్నారు. దీన్ని ఏ విధంగా చూస్తారు ఒక పార్టీ సీనియర్ నాయకుడిగా?
వాళ్ళు ఏం చేస్తున్నారండి, వాళ్ళ అధికారం కోసం వాళ్ళ ఆస్తులు కాపాడుకోవటానికి ఇటు వస్తారు, అటుకెళ్తే అటు పోతారు, ఇటుకెళ్తే ఇటు వస్తుండ్రు. ఈ పార్టీ కూడా ఏం చేస్తుందంటే మనకి అనేది ఒకటి ఉండాలా అనేది ఆలోచనతో చేస్తుంది. ఆల్రెడీ బీజేపీ కూడా మన ఈటల రాజేందర్ గారు ఇటు వచ్చినప్పుడు టీఆర్ఎస్ నుంచి నీ సొంత మా జెండా మీద గెలిచి రామని కూడా బీజేపీ వాళ్ళు చెప్పారు. అటనే ఆయన హుజురాబాద్లో నెక్స్ట్ ఉప ఎన్నికలు పెట్టారు. ఉప ఎన్నికల్లో గెలిచినాకనే బీజేపీ పార్టీ తీసుకుంది ఈటల రాజేందర్ గారిని. మిగతా పార్టీలకి ఇవన్నీ ఉండవు, గెలిచిపోతే చాలు కండ వేసుకుంటారు మా నాయకులు అని చెప్పుకుంటారు.
ఈ ప్రలోభాల రాజకీయాలు సమాజాన్ని ఏ విధంగా ప్రలోభ ప్రభావితం చేస్తాయంటారు?
ఈ ఎవడి స్వార్థం వాడిది, ఎవడి వ్యవహారం వాడిది. వాడు వస్తాడు క్వార్టర్ ఇస్తాడు, తాగుతాడు, ఈడిస్తాడు, క్వార్టర్ ఇస్తాడు. ఇది పరిస్థితి అయింది. జనంలో మార్పులు రావాలంటే ఎవడికి వాడు నిజాయితీగా ఉండాలి. మనకి ఎవరైతే న్యాయం చేస్తారో వాళ్ళకి ఓటు వేయాలి అనేది తెలుసుకోవాలని నా కోరిక, నా మనోవేదన.
ఉచిత పథకాలపై మీ అభిప్రాయం ఏంటి?
ఈ ఉచిత పథకాలు చేసేగా ఎంత దాకా తెచ్చిందంటే, ఇప్పుడు ఆడవాళ్ళకు బస్సు ఫ్రీ అన్నారు, అది ఎక్కడ ప్రభుత్వం మోయాల్సిందే కదా. ఇప్పుడు ఆ బడ్జెట్ ఎవరు మోయాలి? ప్రభుత్వం మోయాలి. ఇంకోటి ఫ్రీ అన్నాడు, ఇంకోటి ఫ్రీ అన్నాడు, ఆరు గ్యారంటీలకి సరే ఆయన నాలుగు ఇచ్చిండో మూడు ఇచ్చిండో ఫ్రీ. అవి అంతా ఎవరు మేము పడాలి? సామాన్యులు మేము పడాల్సిందే కదా. రెండు లక్షల రూపాయలు మాఫీ అన్నాడు ప్రతి రైతుకి, అది కొంతమందికి అయింది, కొంతమందికి కాల. ఆ రెండు లక్షల రూపాయలు ఎవడమైనా సామాన్యుడు మేము పడాల్సిందే కదా.
ఇవన్నీ ఎటు తిరిగి ఈ పథ వృక్ష పథకాలు ఇచ్చే ఇబ్బంది బాగా అప్పులుగా చేయటం కానీ ఇట్లాంటివి చాలా ఈ పరిస్థితికి ఏర్పడుతుంది. ఇవన్నీ సామాన్య మానవుడు మేము పడాలి. ఉప్పు, పప్పు, సబ్బు ఇవన్నీ ఎవరు? సామాన్యుడు. అదండి మా భావన.
ఫైనల్గా మీ మీ మండల ప్రజలకు, మీ గ్రామ ప్రజలకు బీజేపీ పార్టీకి ఓటు వేయాలంటే ఏం చెప్తారు?
ఈ మన నరేంద్ర మోడీ గారు, మన కేంద్ర గవర్నమెంట్ ఏదైతే మన పథకాలు, ఆయన అభివృద్ధులు ఏ ఏ చేశాడో ప్రతి గడప గడపకు దేశపోతాం ఇట్లా చేసిండమ్మని చెబుతూ దండం పెడతాం, ఓటేయమంటాం. మేము మంది ఇచ్చేవాళ్ళం కాదు, డబ్బులు ఇచ్చేవాళ్ళం కాదు, దండం పెడతాం, ఓటేయమని చెబుతాం, వాళ్ళ దయ.
Okay sir, thank you sir. చూస్తున్నానండి మీ తెలుగు టీవీ.